Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty lunch box recipe అండి. స్కూల్ స్టార్ట్ అయిపోయాయి. మార్నింగ్ లేవగానే హడావుడిగా బాక్సులకి రెడీ చేస్తూ ఉంటాము. అలా హడావుడి లేకుండా చాలా సింపుల్గా నోటికి ఎంతో రుచిగా కమ్మగా అనిపించే లంచ్ బాక్స్ రెసిపీని ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ టేస్టీగా తినేస్తారు. చాలా తక్కువ టైంలోనే టేస్టీగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులో చూపించిన ఈ చిన్న కప్తో మూడు కప్పుల వరకు రైస్ వేసానండి. నేను ఇక్కడ తీసుకుంది బాస్మతి రైస్. మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఒక కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఈ రెండింటిని ఒకసారి బాగా కలిపి అందులో వాటర్ని పోసి రైస్ని పప్పుని మెదుపుకుంటూ ఒకసారి బాగా కడగాలి. ఒక రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత ఇంకొన్ని వాటర్ని పోయాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఈ గిన్నెపై మూత పెట్టి మనం మిగతా ప్రాసెస్ చేసే లోపల రైస్ చక్కగా నానిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేద్దాం. నేను ఇక్కడ ఈ రైస్ చేసుకోవడానికి కుక్కర్ తీసుకున్నానండి. మీరు నార్మల్గా గిన్నెలో అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే కొంచెం ఫాస్ట్గా తొందర అయిపోతుంది. తర్వాత ఇందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్, టూ టీ స్పూన్ వరకు నెయ్యి తీసుకున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో మసాలా దినుసులను వేసుకోవాలి. రెండు అంగుళాల చెక్క వేసుకోవాలి. ఒక రెండు యాలకులు, నాలుగైదు లవంగాలు, ఐదారు మిరియాలు, ఒకటి బ్లాక్ ఇలాచీ, కొంచెం జాపత్రి, రెండు మరాఠీ మొగ్గలు, తర్వాత ఒకటి స్టార్ పువ్వు, తర్వాత కొంచెం సాజీర వేసుకోవాలి. ఒక గుప్పెడన్ని జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు కస్తూరి మేతిని వేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజులో ఉండే రెండు ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత తరిగి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజులో ఉండే రెండు బంగాళదుంపల్ని ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా తరిగి వేసుకోండి. తర్వాత ఇందులోనే నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టిన పుదీనా వేసుకోండి. కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని మనం వేసుకునే ఈ వెజిటేబుల్స్ని కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను ఇక్కడ చిన్న స్పూన్తో వేసాను కాబట్టి వన్ టీ స్పూన్ వరకు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసిందైతే ఆ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పడుతుందండి, చాలా రుచిగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బాగా పండిన ఒక టమాటాని ఇలా పొడవుగా తరిగి వేసుకోండి. టమాటా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి కుక్కర్పై మూతని మామూలుగా పెట్టి ఉడికించుకోవాలి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మసాలాలని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ముప్పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కుక్కర్పై మూతను మామూలుగా పెట్టుకొని మసాలాలన్నిటిని కూడా మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ చేసే ముందే రైస్ పప్పుని నానబెట్టుకున్నాం కదా, ఇవన్నీ చేసే లోపల రైస్ పప్పు చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న రైస్ పప్పులో నుండి వాటర్ని తీసేసి ఓన్లీ మనం రైస్నంతా కూడా ఇందులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా రైస్ ముందే వేసుకోవడం ద్వారా ఆ ఫ్లేవర్లన్నీ కూడా రైస్కి బాగా పడతాయండి. కొద్దిసేపు రైస్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఎసరు పోసుకోవాలి. మనం మూడు కప్పుల వరకు రైస్, ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నామండి. మొత్తం నాలుగు కప్పుల వరకు తీసుకున్నాము కాబట్టి ఎనిమిది కప్పుల వరకు వాటర్ని పోయాలి. One is to two ratio తీసుకోవాలండి. ఒక కప్పుకి రెండు కప్పుల చొప్పున వాటర్ పోయాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. కొత్తిమీర, నెయ్యి, ఉప్పు ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత కుక్కర్పై మూత పెట్టుకోవాలి. రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే మూత తీయకుండా ప్రెషర్ మొత్తం పోయేంత వరకు అలాగే పెట్టి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూతను మెల్లగా తీసుకోవాలి. ఇది అవుతుంటూనే మంచి స్మెల్ వస్తుంటుందండి మనకి. చూడండి ఫ్రెండ్స్, గుమగుమలాడుతూ ఎంతో రుచిగా టేస్టీగా ఉండే కమ్మని రైస్ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. అచ్చం ఇది తింటుంటే బిర్యానీ తిన్నట్లే అనిపిస్తుంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ రైస్ని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ కమ్మని ఇంట్లో ఉన్న వాటితోటి రుచికరమైన టేస్టీ రైస్ రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఈ రైస్ని మరీ మెత్తగా ఉడకబెట్టుకొని తినే పని ఉండదండి. ఇలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కమ్మని రైస్ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి friends. Thanks for watching. Bye bye.